అందరికీ హాయ్ అండి. వస్తున్న వినాయక చవితికి ఏ హడావిడి లేకుండా ఒక గ్లాస్ బియ్యం పిండితో రెండు రకాల మోదకాలు మనం సులువుగా చేసుకోవచ్చు. అది ఎలా అని వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండు గ్లాసులు నీరు వేస్తున్నాను. మీరు తీసుకునే పిండి పచ్చి పిండి అయితే ఒకటిన్నర గ్లాస్ నీరు వేస్తే చాలండి. డ్రై పిండి అంటే రెండు గ్లాసులు నీరు ఉండాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పంచదార ఎందుకు వేస్తామంటే అవుటర్ లేయర్ చప్పగా లేకుండా టేస్ట్ ఉండి మనం చేసే నైవేద్యం చాలా టేస్ట్గా ఉండాలని, ఓకేనా? హై ఫ్లేమ్లో ఇలాగ ఒక మరుగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే బియ్యం పిండి వేసుకుంటున్నాం కదా, ఫ్లేమ్ని లో టర్న్ చేసుకుని మనం తీసుకునే ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకుని స్లోగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉంటే అంత బాగోదు. ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో నిదానం కలుపుకోవాలి. ఇలాగ అన్ని కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉడకబెట్టాలి. ఎందుకంటే ఇది పచ్చి ముద్దగుంటే మనం తినేటప్పుడు కడుపు నొప్పి వస్తుంది. సో దానికోసమనే ఒక నాలుగు నిమిషాలైనా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ముద్ద ఉడికిందో లేదో ఇలా టెస్ట్ చేస్తే మన చెయ్యికి అంటలేదంటే బాగా ఉడికిపోయిందని. ఇప్పుడు బాగా ఉడికింది కదా, మూత పెట్టి ఐదు నిమిషాలు సైడ్కి రెస్ట్ వదిలేసి ఇప్పుడు పూర్ణం రెడీ చేసుకుందామా. ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి తురుముకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బెల్లం ముప్పావు కప్పు వేసి కొంచెం నీరు వేసుకోవాలండి. నీరు వేసుకుని మనం బెల్లం జస్ట్ కరగబెట్టుకోవాలంటే పాకం ఏం అవసరం లేదు. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం కరిగిన తర్వాత మనం వడబెట్టుకోవాలి, ఓకేనా? ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వడబెట్టుకోవాలండి. బెల్లంలో డస్ట్ లేదంటే ఈ ప్రాసెస్ స్కిప్ చేయొచ్చు, ఓకేనా? బెల్లంలో డస్ట్ ఉన్నదంటే ఈ ప్రాసెస్ కంపల్సరీ చేసుకోవాలి. ఇలా వడబెట్టిన తర్వాత మళ్ళీ ఆ పాత్ర క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆ పాత్రలో బెల్లం నీరు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక అరచెక్క కొబ్బరి తురుము తీసుకున్నాను. అంటే ఒక కప్పు అవుతుందండి. ఒక కప్పు కొబ్బరి తురుము ఇలాగ ఆ బెల్లం నీటిలో వేసుకొని మనం లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో మనం ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులో కొంచెం ఎలక్ పౌడర్ వేసినామంటే మనం చేసే మోదకాలు ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఓకేనా? ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో మనం కలుపుతూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే కొంచెం మనము తేనె పాకంలాగా ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎక్కువ గట్టి అయిపోయిందంటే చల్లగా అయిన తర్వాత ఇంకా గట్టి అయిపోతుంది. ఇంకొక సీక్రెట్ చెప్పిన, మనం చేసే ఆ పూర్ణంలోన అర టేబుల్ స్పూన్ గసగసాలు వేసినామంటే మనం చేసే మోదకాలు చాలా చాలా రుచికరంగా ఉంటుందండి. దేవుడు కూడా చాలా ఇష్టపడుతుంది. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం బియ్యం పిండి కలుపుకున్నాం కదా ముద్దలాగా, ఐదు నిమిషాలు రెస్ట్గా ఉంది కదా. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఒక ప్లేట్లో వేసుకుని బాగా ఉండలు లేకుండా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసేటప్పుడు చెయ్యి కాలుతుందండి, వేడిగా ఉంటుంది కదా. చల్లటి నీళ్ళలో చెయ్యి ముంచుకొని మనం ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా చేసేటప్పుడు ఉండలు లేకుండా మనం బాగా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఉండలు ఉంటే మోదకాలు బాగోదు, ఇరిగిపోతుంది కాబట్టి ఉండలు లేకుండా మనం ఈ ప్రాసెస్ని బాగా నీట్గా చేసుకోవాలి. ఒక ఉండ అయిపోయింది కదా, ఇప్పుడు రెండోసారి మనం తీసుకునే గ్లాసు పిండికి, బియ్యం పిండికి ఇలా రెండు ముద్దలు అయ్యిందనమాట. అంటే మనం రెండు రకాల వెరైటీ చేస్తున్నాం కదా మోదకాలు. ఇక్కడ చూడండి, మనం బెల్లం పూర్ణం వచ్చి కొబ్బరికాయ బెల్లం పూర్ణం చేసాం కదా, కొంచెం తేనె పాకంలో ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే గట్టి కాకుండా ఇలా ఉంటుంది. నేను ఈ మోల్డ్ వచ్చి ముప్పై రూపాయలు ఇచ్చి కొన్నానండి. ఇందులో మనం నూనె ఏమీ రాయకుండా ఇలాగ మోల్డ్ చూశారు కదా, ఎంత బాగా డిజైన్ వస్తుందంటే ఈజీగా సింపుల్గా బాగా వచ్చేస్తుంది. ఇందులో మనం రెడీ చేసుకున్న బియ్యం పిండి ముద్ద ఉన్నది కదా, ఆ ముద్ద పెట్టేసి మనకి షేప్ రావాలి. ఇప్పుడు ఆ మోల్డ్ ఏ షేప్లో ఉన్నదో మనం ఇలా బియ్యం పిండి ముద్ద పెట్టిన తర్వాత చేతితో కొంచెం ప్రెస్ చేస్తే కరెక్ట్ షేప్గా వచ్చేస్తుందండి. మధ్యన కొంచెం హోల్గా ఉంచాలి, ఎందుకంటే మనం పూర్ణం పెట్టాలి కదా. సో దానికోసమని మధ్యన కొంచెం ఒక బౌల్ లాగా మనం రెడీ చేసుకోవాలి. అలాగే ఎక్కడ కూడా పల్చగా ఉండకూడదు అండి, కొంచెం దల్సరిగా థిక్నెస్గానే ఉండాలి బియ్యం పిండి ముద్ద అనేది. కొంచెం దల్సరిగా ఉంటే మనం చేసేటప్పుడు కూడా పూర్ణం బయటికి రాకుండా మనం చేసే మోదకాలు బయటికి నీట్గా బాగా కనిపిస్తుంది అనమాట. సో దానికోసమే అవుటర్ లేయర్ ఎప్పుడు కొంచెం దలసరిగా ఉన్నట్టు చూసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు మధ్యన మనం చేసుకున్న పూర్ణం ఇలాగ వేసిన తర్వాత కింద కొంచెం బియ్యం పిండి ఆ ముద్దతో కొంచెం కవర్ చేసినామంటే మనం బాయిల్ చేసేటప్పుడు లోనున్న ఆ పూర్ణము బయటికి రాకుండా కాపాడుతుంది. అలా హోల్ పెట్టేసినామంటే ఆ పూర్ణం అంతా బాయిల్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది. ఇలా కొంచెం కవర్ చేసినామంటే పూర్ణం బయటికి రాకుండా మనకి మోదకాలు అనేవి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలాగ లాక్ ఓపెన్ చేసిన తర్వాత మోదకాలు తీసి చూడగానే ఎంత బాగుంది కదా. నేను ఈ వీడియో చేసినప్పుడు ఈ షేప్ ఎంత బాగా వచ్చింది కదా, అవి చూడగానే నాకు ఈ రోజే vinayaka chavithi ఏమో అనుకున్నాను నేను. అంటే ఆ మోదకాలు చూడగానే మనకి ఫస్ట్ వినాయకుడి ముఖమే కనిపిస్తుంది. నాకే కాదండి, ఎంతో మందికి అలాగే అనిపిస్తుంది. వినాయకుడు అంటే మన ఇండియాలో ఎవరికి ఇష్టం లేదు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే. చాలా చాలా ఇష్టపడి vinayaka chavithi చేస్తాం. ఈ వినాయక చవితికి ఇలాగ ఒక గ్లాసు బియ్యం పిండితో రెండు మోదకాలు చేసి నైవేద్యం సమర్పించండి. దీంతో పాటు పప్పుండ్రాలు, పాలుండ్రాలు కూడా చేసి నైవేద్యం చేయండి. నెక్స్ట్ వచ్చి బాగా ఎంజాయ్ కూడా చేయండి, ఓకేనా. మా వీడియోస్లో పప్పు ఉండ్రాలు కూడా చేస్తున్నాను, పాలుండ్రాలు కూడా చేశానండి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. మంచి పర్ఫెక్ట్ క్వాంటిటీతో పప్పు ఉండ్రాలు చేశాను, పాలుండ్రాలు కూడా చేశాను. ఎంతోమంది ఇష్టపడి ఎన్నో కమెంట్లు కూడా వేశారు పప్పు ఉండ్రాలకి, చాలా బాగా చేశారండి అని కమెంట్లు కూడా వేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఆ కొలతలతో మీరు చేశారంటే పప్పు ఉండ్రాలు మంచి టేస్ట్గా వస్తుంది, ఓకేనా. రెండో మోదక కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడు కూడా అవుట్పుట్ బాగా కనిపించిందంటే మనం చేసే recipe సూపర్గా వచ్చింది అని అర్థం. ఎప్పుడు మనం చేస్తామంటే ఇలాగ అవుట్పుట్ చూడగానే మనకు తెలిసిపోతుందండి ఆ recipe సూపర్గా వచ్చిందని. సో మీకు అలాగే అనిపిస్తుందా? సో మరి లేట్ చేయొద్దండి, ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఒకసారి ట్రై చేయండి. vinayaka chavithi రోజు చాలా చాలా ఈజీగా ఇలాగ ఒక గ్లాస్ బియ్యం పిండితో రెండు రకాల recipe మోదకాలు చేసుకుని నైవేద్యం పెట్టండి, ఓకేనా. ఇలాగ చూడండి ఎంత బాగా వచ్చింది, షేప్ బాగుంది, గట్టిగా ఉంది, ఉండలు లేకుండా బాగా వచ్చింది. సో దానికోసమే ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండు గ్లాసులు నీరేసి లో ఫ్లేమ్లో ఉండలు లేకుండా కలిపామంటే మనం మోదకాలు చేసేటప్పుడు మనకు కష్టం లేకుండా వేగం అయిపోతుంది. గమనించారు కదా ఎంత బాగా వచ్చేస్తుందని. సో ఇలా మోదకాలన్నీ రెడీ చేసుకోవాలి. మోదకాలు రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక గ్లాస్ నీరు వేసుకొని స్టాండ్ పెట్టాలి. స్టాండ్ ఎందుకు పెట్టాలి అంటే డైరెక్ట్ నీరు మనం పెట్టే పాత్రలో టచ్ అయిందంటే లోనున్న ఆ బియ్యం పిండి పూర్ణం అంతా బయటకు వచ్చి బాగా ఉండదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఆ నీరు డైరెక్ట్ పాత్రకు టచ్ అవ్వకూడదు అంటే ఒక స్టాండ్ మీద ఇలా పాత్ర పెట్టుకోవాలి. నేను ఇక్కడ మనం కొబ్బరికాయ క్యారెట్ తురుముతాం కదా, ఆ ప్లేట్ పెట్టుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలు కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇలా మనకి ఆ మోదకాలన్నీ ఆ ప్లేట్లో సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుండి ఎనిమిది నిమిషాలు ఉడికితే చాలండి, ఎక్కువ టైం ఏమీ అవసరం లేదు. ఐదు నుండి ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకాలన్నమాట. ఎనిమిది నిమిషాలు అయిపోయిందా, మనం ఇలాగ మూత తీసి చూస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే ఒక రెండు నిమిషాలు వదలాలి అనమాట, వెంటనే తీయడానికి వెళ్ళకూడదు. రెండు నిమిషాలు అయిన తర్వాత వేరే ప్లేట్లో ఇలా షిఫ్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా మన చెయ్యికి అంటకుండా మోదకాలని బాగా రెడీగా అయిపోయింది కదా. ఇలా మనం ఒక మోదకం తీసుకొని కట్ చేసుకొని చూద్దామా లోన ఎలాగున్నది అనుకుని. ఇలా కట్ చేసిన తర్వాత లోన పూర్ణం అనేది మనకి ఎప్పుడు బియ్యం పిండి ఎక్కువ ఉండాలి, ఎందుకంటే పూర్ణంలో కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కదా. సో దానికోసమే పూర్ణం కొంచెం తక్కువ ఉండి బియ్యం పిండి ఎక్కువ ఉంటే మనం చేసే మోదకాలు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ మోదకాలు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెండో recipe చేయబోతున్నాము. దీనికి కర్ణాటకలో కడుబు అంటారు, మన ఆంధ్రాలో కుడుములు అంటారేమో అనుకుంటున్నాను, నాకు సరిగ్గా తెలియదండి. కర్ణాటకలో మాత్రం కడుబు. గణపతికి ప్రతి ఒక్క ఇంట్లో కర్ణాటకలో ఈ కడుబు అనేది ఉండే ఉంటుందండి. చిన్న ఉండ బియ్యం పిండి ముద్ద తీసుకొని పూరీలాగా చేసుకోవాలండి. మనం పూరి ఒత్తేటప్పుడు ఎంత రౌండ్గా ఉంటుందో అంత రౌండ్గా చేసిన తర్వాత మధ్యన మనం చేసుకున్న పూర్ణం వేసుకొని ఇలాగ రెండు చేతులతో ప్రెస్ చేయాలి. మనకు ఆ ప్రెస్ చేసేటప్పుడు అతకడం లేదంటే కొంచెం నీరు టచ్ చేసుకుని ప్రెస్ చేసినామంటే రెండు జాయింట్లు అతుక్కుపోతుంది, లేదంటే పైన ఆ పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? మనం కర్జీకాయ మోల్డర్లో చేసామంటే కర్జీకాయలు అయిపోతుంది కానీ కడుపు కాదు. సో దానికోసమని ఇలాగే చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇలాగ మనకి ఆ ముద్ద ఉన్నది కదా బియ్యం పిండి ముద్ద, ఇలాగ నిదానంగా రౌండ్గా పూరిలాగా చేసుకుని మధ్యన పూర్ణంలాగా వేసుకుని ఇలా చేయితోటే చేసుకోండి. అతకడం లేదంటే చెప్పాను కదా, నీరు కొంచెం టచ్ చేసుకుని చేసినామంటే బాగా ఆ జాయింట్లు అనేది అతికి బయటికి పూర్ణం రాకుండా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత సేమ్ పాత్రలో మనం నీరేసి మనం మోదక ఫస్ట్ ఉడకబెట్టాం కదా, అదే నీటిలో మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఈ కడుబులన్నీ సెట్ చేసుకోవాలన్నమాట.
కడుబు అంటే కర్ణాటక పదం అండి, ఓకేనా? మరి ఇంకేం పదం లేదు, కర్ణాటకలో కడుబు అంటారు దీన్ని. నాకు తెలుగులో ఏమంటారో నాకు తెలియడం లేదు. సో దానికోసమని నేను కడుబు అనే పేరు పెట్టాను. మీకు ఏమైనా పేరు తెలిసినట్టుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాగ ఒక ఐదు నుండి ఎనిమిది నిమిషాలు ఉడకబెట్టినామంటే మన చేసే కడుబులు కూడా రెడీ అయిపోయింది. వెంటనే మనం తీయడానికి వెళ్తే పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఒక రెండు నిమిషాలు రెస్ట్కి వదిలిన తర్వాత మనం తీసామంటే మన చెయ్యికి అంటుకుంటా బాగా వస్తుంది. చూసారు కదా, ఒక గ్లాస్ బియ్యం పిండితో రెండు రకాల మోదకాలు ఈ vinayaka chavithi చేసుకోండి. చాలా సులభంగా ఒక పావు గంటలోనే మీరు చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, దేవుడు కూడా ఇష్టపడి తింటారు. మీకు ఈ మోదకాల వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.